Tollywood star hero, Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను శాసిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు సినిమాలో కూడా నటించేందుకు రెడీ అవుతున్నారు ఆయన. టాలీవుడ్ ఇండస్ట్రీలో తాను కంప్లీట్ చేసిన 3 సినిమాలు త్వరలో కంప్లీట్ చేయనున్నారు pawan kalyan గారు. ప్రముఖ కథానాయకుడు pawan kalyan గారు నుంచి రానున్న సినిమాల్లో OG cinema ఒకటైన విషయం మనకందరికీ తెలిసిందే. డైరెక్టర్ సుజిత్ తెరకెక్కిస్తున్న ఈ పాన్ ఇండియా చిత్రాన్ని డివివి దానయ్య నిర్మిస్తూ ఉన్నారు. ప్రియాంక అరుల్ మోహన్ కథానాయిక, ఇమ్రాన్ హష్మి ప్రతినాయక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇది ప్రస్తుతం ముగింపు చిత్ర దశకరంలో ఉందన్న విషయం తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో చిత్ర తొలిగీతాన్ని నిలిపించేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తుందట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా pawan kalyan గారితో నటించాలని ఈరోజు తెలుగు హీరోయిన్లు అనుకుంటూ ఉన్నారు. తాజాగా రష్మిక మందాన సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాదు దేశంలోనే బిగ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న pawan kalyan గారితో నటించాలని చాలామంది అమ్మాయిలకు ఉంటుంది. నాకు pawan kalyan గారంటే చాలా ఇష్టం, ఆయనతో నటించాలని ఉంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రష్మిక మందాన గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు pawan kalyan గారు గ్యాంగ్స్టర్ డ్రామాలో ఓజస్ గంభీర్ అనే శక్తిమైన పాత్రలో ఈ OG సినిమాలో కనువిందు చేరున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ఢీకొట్టే ప్రతి నాయకుడిగా ఇమ్రాన్ నటిస్తూ ఉన్నారు. ఇక వేసవికి ప్రేక్షకుల ముందుకొచ్చే అవకాశం ఉంది. దీనికి సమన్ సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.